సదాశివపేట పట్టణంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో సదాశివపేట మాజీ market committee vice chairman Sridhar Reddy ఆధ్వర్యంలో నిర్వహించిన అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవంలో మెదక్ మాజీ ఎంపీ, ప్రస్తుత దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యేలకు కొత్త ప్రభాకర్ రెడ్డి, చింతా ప్రభాకర్కు నిర్వాహకులు శ్రీధర్ రెడ్డి ఘనంగా సన్మానించారు. కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ అయ్యప్ప స్వామి భక్తి, శరణాగతి భావం సమాజానికి మార్గదర్శకమని పేర్కొన్నారు. సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రజల ఐక్యతను కొనసాగింపజేస్తాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, గురుస్వాములు, పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. హరి హరి రఘునందన. బల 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 హరి హరి బ్రహ్మాండ మహానిలుక సంచారి మద్దర మానిల్లు మనుబండ గడ్డరా బుద్ధి నేర్పినాడ పూర్ణచారి విద్య నేర్పినవాడ వీరను మన్లు చదువు నేర్పినవాడ ఓరి సాంబశివుడ సాంబశివుడి కొడుకావో మల్లన్న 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 మాయదారి మల్లన్న మల్లన్నో మైమగల్ల మల్లన్న. జై బాల శ్రీశైల మల్లికార్జున స్వామికి. గోది వాదను దిక్కనాను ఇంకెప్పుడొస్తావయ్యో మల్లన్న, నిన్ను చూడాలని కన్నులన్నీ ఎదురు చూసే మల్లన్న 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 మాయదారి మల్లన్న. ఏడున్నవో మా కంటికి జరగనిపించు స్వామి మల్లన్న మల్లన్న మాయదారి మల్లన్న మల్ల. జై బాలకోర మీసాల మల్లన్న స్వామికి.
కొల్లోరి కేనమ్మను పరిణయమాడిన దేవా, యాదవ కుల దైవం నీవేలే మల్లన్న. ఒక్కసారి చూపించు మల్లన్న, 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 మాయదారి మల్లన్న, మల్లన్నో మైమగల్ల మల్లన్న.
మల్లన్న మాయదారి మల్లన్న, మల్లన్నో మైమగల్ల మల్లన్న.
కోరెల్లిల్ల ఉన్నవని నీ పాటలు పాడుకుంటా, వంకుదనలు చెప్పుకుంటా, నిన్ను చేరవస్తేను గానాదామేమయో మల్లన్న, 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 మాయదారి మల్లన్న, మల్లన్నో మాయదారి మల్లన్న, మల్లన్నో మైమగల్ల మల్లన్న, మల్లన్నో మాయదారి మల్లన్న, మల్లన్నో మైమగల్ల మల్లన్న. జై బోలో కొమురవెల్లి మల్లన్న స్వామికి జై. ఓం శ్రీ స్వామియే.
పూజ్య గురుదేవులైనటువంటి స్వామియే
శరణమయ్యప్ప.
రఘుకుల తిలక రారా,
అయ్యప్ప.
రఘుకుల తిలక రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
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 కోసల రామ రారా, కౌసల్య రామ రారా.
పదాలు అనరావు కాబట్టి ఇది రెండు రెండు లైన్లే ఉంటుంది కాబట్టి ఇది ఒకసారి అందరం కూడా కలిసి వెళ్దాం, సరేనా? వేణు విలోల విజయ గోపాల రాధే గోవింద. నేను పాడే రాధే గోవింద లోల విజయ గోపాల రాధే గోవింద. ఓకే, వాయిస్ ఓకే, కానీ రెండు చేతులు పైకెత్తుదాం అందరం కలిసి ఒకసారి రెండు చేతులు. పాండురంగ రాధే గోవింద,
పండరినాథ పాండురంగ రాధే,
రాధే గోవింద, చంద
పండరినాథ బృందావన చంద,
నంద ముకుంద,
నంద ముకుంద,
అనాథ నాథ దీన బంధు రాధే గోవింద.
అనాథ నాథ దీన.
అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప, అందుకో అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప. స్వామి
శరణమయ్యప్ప.
అభిషేక ప్రియనే
శరణమయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప, అందుకో అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప.
అందుకో అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప, అందుకోనమయ్యా పెరుగాభిషేకం నీకేనయ్యా.
అభిషేకం నీకేనయ్యా, పెరుగాభిషేకం నీకేనయ్యా.
లాల పోసి నీకు జోల పాడేము స్వామి అయ్యప్ప, సాములంతా గుడి సేవ చేసేము తండ్రి అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప, అందుకో అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
అయ్యా.
అభిషేకం నీకేనయ్యా.
చక్కెరాభిషేకం నీకేనయ్యా అని అనలేకపోతున్నారు. క్రిస్మస్ శుభాకాంక్షలు, క్రిస్మస్ శుభాకాంక్షలు, క్రిస్మస్. వాడిని టోపీ, వీడిని టోపీ, వీడిని టోపీ, టోపీలు పెట్టుకుంటూ క్రిస్మస్ శుభాకాంక్షలు ఇస్తూనే ఉన్నారు. శ్రీగంధము నీకు తెచ్చినమయ్యా, గంధాభిషేకం నీకేనయ్యా.
గంధాభిషేకం నీకేనయ్యా, గంధాభిషేకం నీకేనయ్యా.
విభూది నీకు తెచ్చినమయ్యా, భస్మాభిషేకం నీకేనయ్యా.
భస్మాభిషేకం నీకేనయ్యా, భస్మాభిషేకం నీకేనయ్యా.
లాల పోసి నీకు జోలపాడేము స్వామి అయ్యప్ప, సాములంతా గుడి సేవ చేసేము తండ్రి అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప, అందుకో అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
పౌరుడిగా
భారతదేశపు పౌరుడిగా.
జై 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 శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అగో గుండెలో నిలబడ రాముని రూపం, అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం. ఆ గుడినే కట్టాలి రా రామయ్యది, రుణమే తీర్చాలి రా జన్మభూమిని. చూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా.
జై బోలో లక్ష్మీ నరసింహస్వామి భగవానికి. ఓం శ్రీ స్వామి.
ఇవన్నీ అయిపోయినాయి.
ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే ఆపద్బాంధవనే విల్లుం విల్లాలి వీరనే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
కరసేవకుడై కదలాలి. శ్రీరామ్.
శ్రీరామ్.
రాధే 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 గోవింద. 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 బృందావన చంద్ర బృందావన చంద్ర రాధ రాధ దీనబంధు రాధే గోవింద. రాధ రాధ దీనబంధు రాధే గోవింద. రాధ రాధ దీనబంధు రాధే గోవింద. అనాథ నాథ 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 దీనబంధు రాధే గోవింద. జై బోలో శ్రీకృష్ణ భగవానికి. రాధే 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 గోవింద. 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 బృందావన చంద్ర బృందావన చంద్ర అనాథ నాథ దీనబంధు రాధే గోవింద. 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 జై బోలో శ్రీకృష్ణ భగవానికి. భోగభాగ్యాలు నీగాయ్ మొసగేను గిరి ప్రదక్షిణం. నమో నమః, నమో నమః. క్షేత్రపాలకుడు ఆంజనేయుడే సాక్షి అవును ఈ మహిమలకు. కలియుగ దైవము యాదగిరి శ్రీ నరసింహుని దర్శనం. పారదోలు నీ నామమే. దుష్ట శక్తులను బాణామతులను దట్టమైన స్మరణమే. ప్రపంచ బాల ప్రహ్లాదుని అయి హిరణ్యకశపుడు హింసింపగనే సర్వకాలముల సర్వావస్థల సర్వ దిక్కులను వ్యాపించి సంరక్షింపుము నరసింహ, అనుగ్రహింపుము నరసింహ.
అయ్యా చక్కెర బస్ కథం అంతే. ఇట్లే అనుకుంటా పోదాం స్వామి. పంచదార నీకు తెచ్చినమయ్యా, చక్కెర అభిషేకం నీకేనయ్యా.
చక్కెర అభిషేకం నీకేనయ్యా, చక్కెర అభిషేకం నీకేనయ్యా.
పంచదార నీకు తెచ్చినమయ్యా, చక్కెర అభిషేకం నీకేనయ్యా.
చక్కెర అభిషేకం నీకేనయ్యా, చక్కెర.
వేణు విలోల విఠల గోపాల గోవింద బృందావన చంద అనాథనాథ దీన బంధు రాధే గోవింద రాధే రాధే రాధే. నాథ దీన బంధు రాధే గోవింద. ఏ రాధే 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 గోవింద. రాధే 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 గోవింద రాధే. బృందావన చంద అనాథనాథ దీన బంధు రాధే గోవింద. వేణు విలోల విజయ గోపాల రాధే గోవింద. బృందావన చంద అనాథనాథ దీన బంధు రాధే గోవింద. రాధే రాధే రాధే. ఇక విశ్వ వైద్యుడే స్వామిని చేయును రోగ నివారణమే. చిత్తము సేగము సత్వము.